పశ్చాత్తాపడడం అనగానే దేవా క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, తెలుసో తెలియక నీ బిడ్డలను తప్పు, ఇది కాదు, ఈ స్టోరీలు వద్దు. తెలుసు ప్రభువా, మాకు యథార్థంగా ఒప్పుకుంటున్నాం ప్రభువా, మాకు తెలిసే చేశాం ప్రభువా, తెలిసే చేశాం ప్రభువా. పాపం చేసినప్పుడు లేని సిగ్గు, పాపాన్ని కప్పుకోవడానికి లేనప్పుడు సిగ్గు, దేవుని దగ్గర ఒప్పుకోవడానికి దేనికంటే సిగ్గు? ఒప్పుకో. వీడి దగ్గర, వాడి దగ్గర, వాడి దగ్గర, ఆమె దగ్గర, ఎవరి దగ్గర ఒప్పుకో, నీ దేవుని దగ్గర ఒప్పుకో. ఎందుకంటే మనం ఏం చేసామో తెలుసు, ఎలా చేసామో తెలుసు, అన్నీ ఎలా కవర్ చేస్తున్నామో తెలుసు, ఎలా నడిచామో తెలుసు, అన్నీ ఎవరికి తెలుసు చెప్పండి? దేవుడు తెలుసు. ఆ తెలిసినోడి దగ్గర ఒప్పుకోకపోతే ఇంకెవరి దగ్గర ఒప్పుకుంటా చెప్పు? ఈడికంటే తెలియదు, ఆడి దగ్గర ఒప్పుకోకు. ఈడికంటే తెలియదు, ఈడి దగ్గర ఒప్పుకోకు. ఈడికంటే తెలియదు, వీళ్ళ దగ్గర ఒప్పుకోకు. ఎందుకంటే నీ బయోగ్రఫీ వాళ్ళకి తెలియదు, వాళ్ళ దగ్గర ఒప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు.